నేడు యూత్ డే, స్వామి వివేకానంద జయంతి. యూత్ డేగా ఎందుకు చేస్తారు? ఇది చాలా ముఖ్యమైన అంశం, యువత తప్పక తెలుసుకోవాల్సిన అంశం. అసలు స్వామి వివేకానంద యూత్ ఐకాన్గా ఎలా అయ్యారు? ప్రతి సంవత్సరం జనవరి పన్నెండు రాగానే భారతీయులంతా యువ దినోత్సవం జరుపుకుంటారు. అందుకు ప్రధాన కారణం స్వామి వివేకానంద. ఆయన అసలు పేరు నరేంద్రనాథ్ దత్తా. ఆయన జయంతి సందర్భంగా ఏటా దాన్ని నిర్వహిస్తారు. అయితే యూత్ ఐకాన్గా వివేకానంద ఎందుకు మారారు? అసలు ఆయన ఏం చేశారు? ఆయన నుండి యువత పొందే ప్రేరణ ఏముంది? ఆ విషయాలు తెలుసుకుందాం. స్వామి వివేకానంద పద్దెనిమిది వందల అరవై మూడు జనవరి పన్నెండున జన్మించారు. రామకృష్ణ పరమహంస ప్రియ శిష్యుడు. వేదాంత యోగ తత్వశాస్త్రములలో సమాజముపై అత్యంత ప్రభావము కలిగించిన ఒక ప్రముఖ ఆధ్యాత్మిక నాయకుడు. హిందూ తత్వ చరిత్ర భారతదేశ చరిత్రలలోనే ఒక ప్రముఖ వ్యక్తి. రామకృష్ణ మఠం వ్యవస్థాపకుడు. భారతదేశాన్ని జాగృతం చేయడమే కాకుండా అమెరికా, ఇంగ్లాండ్లలో వేదాంత శాస్త్రములను తన ఉపన్యాసముల ద్వారా, వాదనల ద్వారా పరిచయము చేసిన ఖ్యాతి అతనికి ఉంది. గురువుగారి కోరిక మేరకు అమెరికాకు వెళ్ళి అక్కడ హిందూ మత ప్రాశస్త్యం గురించి ఎన్నో ఉపన్యాసాలు చేశాడు. అతని వాగ్దాటికి ముగ్ధులైన అమెరికా ప్రజానీకం బ్రహ్మరథం పట్టింది. ఎంతోమంది అతనికి శిష్యులయ్యారు. పాశ్చాత్య దేశాలలోకి అడుగుపెట్టిన మొదటి హిందూ సన్యాసి ఈయనే. తూర్పు దేశాల తత్వమును షికాగోలో జరిగిన ప్రపంచ మత జాతర పార్లమెంట్ ఆఫ్ వరల్డ్ రిలీజియస్లో పద్దెనిమిది వందల తొంభై మూడులో ప్రవేశపెట్టాడు. అక్కడే షికాగోలోను, అమెరికాలోను, ఇతర ప్రాంతాలలోనూ ప్రజల అభిమానాన్ని పొందాడు. తిరిగి భారతదేశం వచ్చి రామకృష్ణ మఠాన్ని స్థాపించి దీని ద్వారా భారత యువతకు దిశ నిర్దేశం చేశాడు. ముప్పై తొమ్మిది ఏళ్ల వయసులోనే మరణించాడు. ఆయన చేసిన సేవలకు గుర్తింపుగా భారత ప్రభుత్వం ఆయన జన్మదినాన్ని జాతీయ యువజన దినోత్సవంగా ప్రకటించింది.